హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి gongura senagapappu curry అయితే తయారు చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ వేలో అనమాట. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. అలానే పులుపు కూడా అంత ఎక్కువ అనిపించదు అనమాట. శనగపప్పులో కలుపుతున్నాం కాబట్టి బాగుంటుంది, పులుపులుగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మన టీ తాగే గ్లాస్తో 2 గ్లాసులు శనగపప్పు వేసి బాగా టైం ఉంటే నానబెట్టుకోండి, టైం లేకపోతే వెంటనే మనం వండేసుకోవచ్చు అనమాట. ఇక్కడ శుభ్రంగా కడిగేసుకొని నేనైతే ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. తర్వాత మనం గోంగూర కట్టలు ఒక ఇది వచ్చేసేసి 20 రూపాయలు అనమాట, 2 కట్టలు వచ్చినాయి. దీన్ని కూడా శుభ్రంగా కడిగేసుకోండి. గోంగూరలు వేసుకుంటుంది కాబట్టి శుభ్రంగా కడిగేసుకోండి, ఇసుక లేకుండా 2-3 సార్లు అయినా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అలానే మనం ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, అలానే ఒక 5-6 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా చిన్న ముక్కలకు కట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి కొన్ని ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ కూడా కలిపేసుకోండి. ఆల్రెడీ మనం పప్పుని ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను శనగపప్పుని. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పు. ఇక్కడ ఏంటంటే గోంగూర పులుపు కాబట్టి ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని మగ్గనివ్వండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసాను. టమాటా ముక్కలు వేసేసి మరొకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని టమాటా ముక్క కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోండి. తర్వాత దీంట్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని మరొకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని గోంగూర అంతా కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ గోంగూర మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెదిపేసుకోండి. ఆకులుగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా మెదుపుకోండి, లేదు మేము ఆకులుగా అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు అలానే ఉంచేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పుని నేను ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టేసుకున్న పప్పుని వాటర్తో పాటు ఈ గోంగూరలో వేసేసాను. ఇక్కడ శనగపప్పు ఉడకడానికి నేను 4 నుంచి 5 విజిల్స్ అయితే పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి వేసాను. అలానే కొంచెం కలర్ కోసం ఒక స్పూన్ కారం పొడి వేసాను. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర, కారము ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని ఒక 3 నిమిషాలన్నా ఉడకనివ్వండి. ఎందుకంటే కారంలో ఉన్న పచ్చివాసన పోవాలి కాబట్టి ఒక 3-4 నిమిషాలు ఉడకనిచ్చి ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. సింపుల్ వే అనమాట. మనం senagapappu నానబెట్టుకొని ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత కర్రీ మనం రెడీ చేసేసుకున్న తర్వాత అందులో వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట మనకి. అలానే పప్పులో వేసి ఉడికిచ్చామంటే పప్పు అనేది తొందరగా ఉడకదు అనమాట. పులుపు తగిలేసరికి పప్పు ఉడకదు, అది ఒకటి గమనించుకోండి కొత్త వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి పప్పు గోంగూర అయితే రెడీ అయిపోయింది. అన్నంలో వేసుకొని లేదంటే చపాతీలో వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా. ఈసారి నేను చేసినట్టు చేయండి, రుచి అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. అలానే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వస్తాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching.